హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము వెజ్ చాపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వెజిటేరియన్స్ అయినా నాన్ వెజ్ తినని డేస్లో అయినా వెజ్ చాపల పులుసు ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. రెండు అరటికాయలు తీసుకోవాలి. కొంచెం పెద్దవిగా లావుగా ఉండేవైతే బాగుంటుంది కర్రీకి. అరటికాయలని కట్ చేసుకునే ముందు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని పెట్టుకుందాం. అరటికాయలని పీల్ చేసి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. కొంచెం మందంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటేనే మనకి చేప ముక్కల్లాగా కనిపిస్తాయి. అరటికాయ ముక్కలు నల్లబడకుండా ఉప్పు పసుపు నీళ్ళల్లో వేసేసుకుందాం. ఇలా అన్ని ముక్కల్ని వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లోకి టూ స్పూన్స్ కారం వేసుకుందాం. One spoon salt, one spoon oil వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఒక్కొక్క ముక్క తీసుకొని ఆ పేస్ట్ని అప్లై చేసుకుందాం. ఇలా అన్ని ముక్కలకి పేస్ట్ అప్లై చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకుందాం. కళాయి వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు అరటికాయ ముక్కల్ని విడివిడిగా ఒక్కొక్కటిగా వేసి వేయించుకుందాం. వీటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే బాగా ఉడుకుతాయి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇలానే అన్ని ముక్కల్ని వేయించుకొని పక్కన పెట్టుకుందాం. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. చింతపండు నానే లోపల ఒక పేస్ట్ తయారు చేసుకోవాలి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక టమాటా, రెండు పచ్చిమిరపకాయలు, నాలుగు లవంగాలు, రెండు యాలుక్కాయలు, కొంచెం దాల్చిన చెక్క, పది వెల్లుల్లిపాయ రెబ్బలు, పది జీడిపప్పులు, ఒక వన్ స్పూన్ ధనియాలు, ఒక పది ఎండు కొబ్బరి ముక్కలు, వన్ స్పూన్ గసగసాలు. ఇవన్నీ కలిపి ఒక పేస్ట్ తయారు చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీ కోసం ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుందాం. వన్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇప్పుడు వేసుకుందాం. ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం కల్లుప్పు, టూ స్పూన్స్ కారం వేసుకుందాం. ఉప్పు, పసుపు, కారం పేస్ట్లో బాగా కలిసేటట్టు కలుపుకుందాం.
ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పోసుకుందాం. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఈ పులుసులోకి రెండు పచ్చిమిరపకాయలు చీలికలు చేసి వేసుకుంటే బాగుంటుంది. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పులుసుని ఉడికించుకుందాం. ఇలా పులుసు బాయిల్ అవుతున్నప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకుందాం. అరటికాయ ముక్కలు వేసుకున్నాక ఎక్కువగా గెంట పెట్టి కలపకూడదు. ఇలా స్లోగా కలుపుకోవాలి. వెజ్ చాపల పులుసు రెడీ. ఇప్పుడు కొత్తిమీర వేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. వెజ్ చాపల పులుసు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.